ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. దానం ధర్మం దీని గురించి డిఫరెన్స్ నేను చెబుతున్నాను. చతుర్విధ దానములు, దశ దానములు, షోడశ దానములు, గ్రహ దానముల గురించి నేను చెబుతాను. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారారావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of BSK Prasad Siddhanti channel, Rajamahendravaram 9440255669. Voice of BSK Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమంతో మనము వీడియోల్ని ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే జ్యోతిషం, వాస్తుశాస్త్రం, న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం చెప్పుకుంటూ మధ్య మధ్యనే ఆధ్యాత్మికత గురించి చెప్తున్నాము. ఏవో మంచి మంచి మాటలు నాకు తోచినవన్నీ చెప్తున్నాను. అయితే అందులో భాగంగానే ఈ రోజునే ధర్మం, దానం గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ధర్మం అంటే ఏంటి, దానం అంటే ఏంటి మనం ముందే తెలుసుకోవాలి. ధర్మానికి దానానికి చాలా డిఫరెన్స్ ఉందండి. కానీ అది చాలామందికి తెలియక సతమతం అవుతున్నారు. ధర్మం అన్నది ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు వారికి అర్హతను బట్టి వారికి శక్తి కలది, మన శక్తి కలది కూడా ధన రూపేణ వస్తు రూపేణ వాళ్ళకి సహాయం చేయటం అనేది ధర్మం అవుతుంది. బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వటం, ఒక అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడం, విద్య లేని వాళ్ళకి విద్యను ఇవ్వటం, ఏదైనా సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళకి ధైర్యం చెప్పటం, ఇటువంటివన్నీ కూడా ధర్మంలోకి వస్తాయి. ఈ ధర్మం వల్ల ఏలోక సుఖాలు మనకి కలుగుతాయి. అయితే ఈ ధర్మం ఎక్కడైనా చేయవచ్చు, ఎవరికైనా చేయవచ్చు, ఏ సమయంలోనైనా చేయవచ్చు. దానికి కులమత భేదం ఏది లేదు, సమయాభావం ఏం లేదు, ఈ సమయంలో చేయాలి ఆ సమయంలో చేయాలని ఏమీ లేదు. దానికి ఈ వస్తువులే ధర్మం చేయాలి అని ఏది లేదు, ఈ వస్తువులు ధర్మం చేయకూడదని ఏది లేదు, అన్నీ చేయవచ్చు. అయితే ఇక్కడ దానం విషయంలోకి వచ్చేటప్పటికల్లా దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ యొక్క దానం శాస్త్ర నియమానుసారం యోగ్యమైన వారికి మనం చేయాలి. అది కూడా మంత్రపూర్వకంగా దానం చేయాలి. సద్బ్రాహ్మణుడికి మంత్రపూర్వకంగా మనం దానం చేస్తేనే మంచిది. ఈ యొక్క దానం చేయటానికి అర్హత కలిగిన కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి, వాటినే చేయాలి. సమయం కూడా ఉంటుంది. ఆ సమయం ఏంటంటే ఉదయం సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు గల కాలంలోనే మనం దానం చేయాలి. కానీ మిగిలిన దాంట్లో కూడా దానం చేయటానికి వీలు లేదు. ఈ దానం చేయటానికి కూడా కొన్ని వస్తువులు కేటాయించబడతాయి, అవే చేయాలి మనం. ఆ యొక్క వేదం తెలిసిన బ్రాహ్మణులకు కానీ, లేదంటే మంత్రం తెలిసిన బ్రాహ్మణులకు కానీ మంత్రపూర్వకంగానే మనం దానం చేస్తే అది ఫలితం ఇస్తుంది. ఈ యొక్క దానం చేయటం వల్ల మనకి ఏలోక సుఖాలే కాకుండా పరలోక సుఖాలు కూడా కలుగుతాయి. శాశ్వత పుణ్యలోకంలో మనకి స్థిరనివాసం ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ దానానికి ధర్మానికి అది తేడా. అయినట్టయితే ధర్మం చేసేటప్పుడు సాధారణంగా చేయవచ్చు, దానం మాత్రం సద్బ్రాహ్మణుడికి దానం చేయాలి. తర్వాత ఈ దానంలో దశ దానాలు ఉన్నాయి, తర్వాత షోడశ దానాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనం ముందర చెప్పుకోవాల్సింది ధర్మం, దానం ఈ రెండిటికి కూడా కేటగిరీలోకి వచ్చేది 4 దానాలు ఉన్నాయి. అదే చతుర్విధ దానం ఉంది. ఈ చతుర్విధ దానం ఒకటి, ఎవరైనా మరణ భయంతో ఉండి వాళ్ళు కృంగిపోతుంటే ఆ మరణ భయం నుంచి వాళ్ళని బయటకు పడేయటం, దానికి తగ్గ ధైర్యవచనాలు చెప్పడం, అటువంటి అన్నీ కూడా చేస్తే అది ఒక పుణ్యంలోకి వస్తుంది. అయినట్టయితే ఎవరైనా ఒక ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నప్పుడు, ఒక లవ్ మ్యారేజ్ ఫెయిల్ అయ్యి ఆత్మహత్య చేసుకోవాలన్నా, లేదన్నట్టయితే ఒక అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్య చేసుకోవాలన్నా, భార్యాభర్తల గొడవలో ఆత్మహత్య చేసుకోవాలన్నా, అత్తగోడల గొడవలో ఆత్మహత్య చేసుకోవాలన్నా, ఏ పరిస్థితుల్లోనైనా సరే ఆత్మహత్యకి వారు ప్రేరేపించబడినట్టయితే ఆ యొక్క భయం నుంచి వారిని పారద్రోలి వారి ధైర్యాన్ని చెప్పడం అనేది ఒక దానం కిందకి, ఒక ధర్మం కిందకి వస్తుందన్నమాట. అది కంపల్సరీ చేస్తే మనకి ఇహలోక సుఖం వస్తుంది. నెక్స్ట్ అనేక రకాల వ్యాధులతోటి ఈ రోజున సతమతమవుతున్నారు చాలామంది జనాలు. ఆ వ్యాధుల గురించి కనీసం అవగాహన తెలుసుకోండి, వారికి ధైర్యాన్ని ఇచ్చి పలానా పలానా డాక్టర్ గారు ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకోండి, పలానా అలోపతి చేయించుకోండి, ఆయుర్వేదం చేయించుకోండి, హోమియోపతి చేయించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుందని వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి ఆ డాక్టర్ గారి దగ్గర వాళ్ళని తీసుకుని వెళ్ళి వాళ్ళకి వైద్యం చేయించి వాళ్ళకి నయం చేయటం అనేది అది కూడా ధర్మం కిందే వస్తుంది, దానం కింద వస్తుంది. తర్వాత అక్కడ నయం చేయించి వాళ్ళ పరిస్థితి బాగోపోతే వాళ్ళకి మందులు అయ్యి కొనివ్వటం కూడా ధర్మం కింద వస్తుందన్నమాట. దానివల్ల కూడా ఇహలోక సుఖం, పరలోక సుఖం కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇకపోతే మూడవది, పేద విద్యార్థులు ఉంటారు. ప్రతి వాళ్ళు కూడా విద్య భూషణం అంటారు కదా, విద్య లేని వాడు వింత పశువు అని అంటుంటారు. కాబట్టి పేదవారు, పేద విద్యార్థులు చదువుకోవడానికి వీలు అవ్వదు. కాబట్టి అటువంటి పేద విద్యార్థుల్ని ఎంపిక చేసుకోండి, వాళ్ళకి చదువు చెప్పించి తర్వాత వాళ్ళకి తగిన పుస్తకాలని కూడా కొనివ్వటం కూడా ధర్మం, దానం లెక్కలోకి వస్తుందన్నమాట. తర్వాత అన్నార్తులకి, ఆకలి వేసిన వాళ్ళకి అన్నం పెట్టడం, దాని తర్వాత నిజంగా ఆకలి వేసిన వాళ్ళకి అన్నం పెట్టడం అన్నది ఒక విధమైన బాధ్యతాయుతంగా ఉంటుంది మనకి. ఆ బాధ్యతలు మనం నెరవేర్చాలి, దాన్ని కూడా ధర్మంలోకి వస్తుందన్నమాట. తర్వాత వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళకి ఆకలి బాధ తీర్చి తర్వాత వాళ్ళ పేదరికానికి రూట్ ఏందో గమనించి మనం వాళ్ళకి మనం ఏదైనా పెద్ద కంపెనీ ఇండస్ట్రీస్లో కానీ మనది సొంత కంపెనీ ఏదైనా ఉంటే అక్కడ వాళ్ళకి జాబ్ ఇప్పించడం కానీ, లేదా అన్నట్టయితే ఎక్కడైనా రికమెండేషన్ చేయటం కానీ, వాళ్ళకి జీవనోపాధి ఏర్పాటు చేయడం కూడా అది దానం ధర్మం కిందకే వస్తుందన్నమాట. అయితే ఈ దానం అన్నది ధర్మం అన్నది కూడా, ధర్మం అన్నది ఇందాక చెప్పుకున్నాం మనం, ఏ టైంలోనైనా చేయవచ్చు. దానం అన్నది కొన్ని టైంలోనే స్పెసిఫిక్ టైంలో చేయాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపలనే చేయాలి. సద్బ్రాహ్మణుడిగా చేయాలి. మంత్రపూర్వకంగా చేయాలి. మంత్రపూర్వకంగా అతను కూడా తీసుకోవాలి, మనం కూడా చేయాలి. దాని తర్వాత దానికి నియమించిన కొన్ని వస్తువులు మాత్రం ఉంటాయి. ఆ వస్తువులు కానీ కొన్ని దానాలు ఉంటాయి, అవే కానీ చేయాలి, ఇంకేమీ చేయటానికి వీలు లేదనమాట. అయితే ఇందులో మనకి ధర్మం దానం కేటగిరీలోకి వచ్చింది. చతుర్విధ దానాలు చెప్పాం. ఇప్పుడు దశదానాలు, షోడశ దానాలు ఉన్నాయి. దశదానాల గురించి నేను ఇప్పుడు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. దశదానాలు అంటే ఏంటి, దాని ఫలితాలు ఏంటి, అది కూడా చెప్తున్నాను. దశదానంలో ఒకటి ఆ గోదానం. అంటే అది ఆవుతో కూడా, గోదానం అన్నట్టయితే దూడతో కూడా ఇవ్వాలండి, తల్లి పిల్ల. అది ఇచ్చి దానికి ఆ యొక్క వస్త్ర అలంకారంగా ఇవ్వాలి, అలంకార భూషణంగా గోవుని దానం ఇవ్వాలి. ఇచ్చాక దానికి మేతకి అయ్యే ఖర్చు ఇవ్వాలి. దాని తర్వాత దానికి ఏదైనా గడ్డి పండే ప్రాంతం మనకి దానం కింద ఇవ్వాలి. ఆ విధంగా ఇచ్చిన వాళ్ళకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రంలో చెప్పాడనమాట. నెక్స్ట్ ఇంకొకటి భూదానం. భూమిని కూడా దానం ఇవ్వాలి. అంటే గోవుని దానం ఇస్తే గోవుని ఎక్కడ పెట్టుకుంటారు? ఆయన పెట్టుకోవడానికి అవకాశం లేదు కదా, భూమిని దానం ఇవ్వాలి. ఆ భూమి దానం ఇచ్చినప్పుడు ఆయన గడ్డి మొక్కలు అన్నీ వేసుకోండి, దానికేమో పెంచుకుంటాడనమాట. అంటే భూదానం ఇవ్వాలి. ఈ భూమి కూడా ఎటువంటి భూమి అయినా ఇవ్వచ్చు. దీనివల్ల శివలోక ప్రాప్తి మనకు వస్తుందన్నమాట. ఇది కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి నువ్వుల దానం, నువ్వుల రాశి దానం ఇవ్వాలి. ఇది విష్ణులోక ప్రాప్తి ఇస్తుంది. అంటే విష్ణు యొక్క అంశాన్ని అంటారు నువ్వుల్ని. ఈ యొక్క విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది నువ్వుల దానాన్ని ఇచ్చినట్లయితే. తర్వాత సువర్ణ దానం అంటే బంగారం దానాన్ని ఇవ్వాలి. బంగారం దానం ఇచ్చినట్టయితే మీకు అన్ని విధాల శ్రేయస్సు కలుగుతుంది. తర్వాత అగ్నిలోక ప్రాప్తి కలుగుతుంది అన్నమాట. అంటే అగ్నిదేవుడు సంతోషిస్తాడనమాట. నెక్స్ట్ ఘృతదానం అంటే ఆవు నెయ్యి. ఆవు నెయ్యి దానం చేయాలి. చేసినట్టయితే ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుంది, యజ్ఞఫలం కలుగుతుంది.
ఎందుకు ఆవుని ఎందుకు ఇవ్వాలి అన్నట్టయితే ఈ యొక్క బ్రాహ్మడికే ఎందుకు ఇవ్వాలి, సద్బ్రాహ్మణుడికే ఎందుకు ఇవ్వాలి? సద్బ్రాహ్మణుడు అంటే మంత్రాలు చదివేవాడు, యజ్ఞయాగాదులు చేసేవాడు, పురానికి హితం చేసేవాడు, అందరికీ జనాలకి జనహితుడు, పురోహితుడు కూడా అవ్వాలన్నమాట. అతనికి ఎందుకు చేయాలి అన్నట్టయితే అతను యజ్ఞయాగాదులు చేస్తాడు, ఆ యొక్క దేవాది దేవతలు అవిష్యులు తీసుకుంటారు, దానికి నెయ్యి ఆ యొక్క హోమంలో వేయటానికి గృహం నెయ్యి కావాలి కాబట్టి దానికి అవసరమైన మనం ఇస్తున్నాము. కాబట్టి ఆ దానం చేస్తే మనకి ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పారు. నెక్స్ట్ వస్త్రదానం చేయాలి. ఇన్ని చేశాక ఆ బ్రాహ్మణుకి వస్త్రం కూడా దానం చేయాలి కదండి. వస్త్రం దానం చేస్తాము. వస్త్రదానం చేయటం వల్ల ఏంటంటే సర్వదేవతలు కూడా మనల్ని అనుగ్రహిస్తారని శాస్త్రంలో చెప్పి ఉంది. ఆ నెక్స్ట్ ధాన్యదానం, ధాన్యాన్ని దానం ఇవ్వాలి. ధాన్య దానం అన్నట్టయితే అతను మెయింటెనెన్స్ అవుద్ది కదా, ఆ మెయింటెనెన్స్ కూడా మనం దానం ఇచ్చినట్టయితే ఆవిడ దిక్పాలకులోక ప్రాప్తి మనకు కలుగుతుంది. దిక్పాలకులోక ప్రాప్తి అంటే అష్టదిక్కులకి అధిపతులు అష్టదిక్పాలకులు ఉంటారనమాట. వాళ్ళ యొక్క లోకానికి మనం వెళ్ళే అవకాశాలు ఉంటాయన్నమాట. తర్వాత గుడ దానం అంటే బెల్లం దానం. దీనికి లక్ష్మీ గణపతికి కూడా బెల్లం అంటే చాలా ఇష్టము. ఈ బెల్లం దానం వల్ల ఆయనకి ఏంటంటే లక్ష్మీ గణపతి అనుగ్రహం మనకి తప్పనిసరిగా కలుగుతుంది గుడదానం వల్ల. నెక్స్ట్ రజత దానం అంటే వెండి దానం, వెండి దానం ఇవ్వాలి. ఈ వెండి దానం వల్ల ఏంటంటే శివకేశవుల వలన మనకి ప్రీతి కలుగుతుంది. పితృదేవతలు మనకి ఆశీస్సులు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట వెండి దానం వల్ల. తర్వాత లవణ దానం అంటే ఉప్పు దానం. దీనివల్ల ఏంటంటే ఆయుష్, బలము, ఓజస్సు పెరుగుతుంది. పూర్వకాలంలో ఉప్పు అన్నది దొరికేది కాదు, రాజుగారే సప్లై చేసేవారు ఇవన్నీ కూడాను. ఉప్పు అన్నది చాలా ఖరీదుగా ఉంది. అందుకే మీ ఉప్పు తిని బతికన్న ఆయన మీకు రుణపడి ఉన్నా అంటారు. అంటే ఉప్పు అన్నది చాలా కాస్ట్లీ వస్తువు అయ్యేది అనమాట. అప్పుడు దొరికేది కాదు రాజుగారు. ఇప్పుడు ఏంటంటే ఇలాగా సీలింగ్లో కాటన్ యొక్క మామూలు కోట బియ్యం ఎలాగ ఇస్తున్నారో, దొరకని వస్తువు ఎలా ఇస్తున్నారో డిపోలో, అదేవిధంగా రాజుగారి ఉప్పు దానం చేశారన్నమాట, ఉప్పు ఇచ్చేవారు. ఇది ఇన్ని రకాలుగా ఉన్నది దశదానాలు. ఈ దశదానాల వల్ల మనకి అనేక అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ దశదానాలు కూడా ఎవరికి ఇవ్వాలంటే సద్బ్రాహ్మణులకి ఇవ్వాలని ఉంది. నెక్స్ట్ ఇంకోటి షోడశ మహాదానాలు ఉన్నాయి. ఈ షోడశ మహాదానాలు అంటే 16 దానాలు. ఈ 16 దానాలు ఏంటంటే ఒక్కొక్కటి నేను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. గోదానం, తర్వాత భూదానం, తర్వాత ధనదానం, రత్నదానం, ఈ యొక్క గృహదానం అంటే బ్రాహ్మణ గృహం కూడా ఏర్పాటు చేస్తారు, గృహదానం, రథదానం, గజదానం, అశ్వదానం, కన్యాదానం, విద్యాదానం. కన్యాదానం ఇప్పుడు అందరూ కూడా పరాదానాలు కూడా ఒకటి ప్రతి తల్లిదండ్రులు కూడా చేస్తున్నారు, ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు, అది కన్యాదానం. ఈ షోడశ దానాలు కూడా మీకు పెళ్ళిలో జరుగుతూ ఉంటాయి అన్నమాట, ఇస్తూ ఉంటారు. అందులో కన్యాదానం కూడా ఒకటి. కన్యాదానం ఇవ్వటం కూడా చాలా మంచి ఉత్తమోత్తమం. ఆ యొక్క ఒక విధమైన వీర్యవంతులైన పిల్లలు పుట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. దేశానికి సరైన ప్రజలను అందివ్వటానికి కూడా అవకాశం ఉండే దానం ఇది. విద్యాదానం, విద్యాదానం అంటే అందరికీ తెలుసు. వస్త్రదానం, తర్వాత హిరణ్యదానం, బంగారం దానం, తర్వాత రజత దానం, వెండి దానం, శయ్యాదానం అంటే ఏంటంటే ఒక మంచాన్ని కూడా ఇవ్వాలి ఇచ్చి, తర్వాత అగ్రహార దానం. ఈ బ్రాహ్మణులకి అగ్రహార దానం కూడా ఇస్తారు. అగ్రహారం అన్నట్టయితే ఒక గ్రామం గ్రామం ఇస్తారనమాట. వాళ్ళు ఆ అగ్రహారంలో ఉండి అక్కడ వాళ్ళేమో ఈ దానాలు అన్నీ ఇచ్చిన దానివల్ల ఒక ఆవులను పెంచి పోషించి పొలాల్లోనేమో పొలాలు వ్యవసాయం చేసుకోండి, అక్కడ ఉండే ఫలాల వల్ల వీరు ఏంటంటే సుఖంగా ఉండి తర్వాత యజ్ఞయాగాదులు చేసుకుంటూ అక్కడ వచ్చిన విద్యార్థులకి చదువు వేద విద్య ఉచితంగా నేర్పుతూ ఎవరికైనా మనలాంటి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళినట్లయితే మనకు తెలియని సమస్యలన్నీ కూడా వాళ్ళేమో పరిష్కరిస్తూ ఇది చేస్తారు. వాళ్ళు నగరానికి వచ్చే అవకాశాలు ఉండవు తక్కువ. వాళ్ళు 24 గంటలు కూడా ఆ యొక్క ధ్యానంలోనూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా మనమే ఇవ్వాలని రాజుగారు నిర్ణయం చేసుకున్నారనమాట. ఈ రాజుగారి నిర్ణయం ఈ విధంగా షోడశ మహాదానాలు ఉన్నాయి. ఈ షోడశ మహాదానాలు చేయటం చాలా చాలా ఉత్తమోత్తమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఈ దానం చేసేటప్పుడు ఏ విధంగా చేయాలండి అన్నట్టయితే ఏదో మనం ఫోటోలు తీయించుకోవటానికి, తర్వాత వీడియోలో పెట్టడానికి కాదు దానం చేయటం. దానం అన్నది కుడి చేతి చేసిన దానం ఎడం చేతికి తెలియకూడదు, అంత ఇదిగా ఉండాలి. ఆ నెక్స్ట్ దానం నేను ఏదో ఇచ్చాను, ఆయన ఉద్ధరించాను అన్నట్టుగా ఉండకూడదు. నేను దానం చేశాను అన్నది తను దానం చేసిన వ్యక్తి కూడా మర్చిపోయేలా ఉండాలన్నమాట. అంతేగాని ఈ రోజుల్లో చాలామంది ఫోటోలు తీయించుకుంటున్నారు, వీడియోలు పెడుతున్నారు, నేను ఆ దానం చేశాను ఈ దానం చేశాను అంటున్నారు. అంతా కలిసి ఈ షోడశ మహాదానాలు కూడా 16 రూపాయలు ఇస్తే సరిపోతుందని కొంతమంది బ్రాహ్మణులు కూడా అంటే నేను చూశాను. 16 రూపాయలకి షోడశ మహాదానాలు ఎక్కడ సరిపోతాయండి? మీరు చేయగలిగితే అందులో షోడశ మహాదానాలు చేయలేరు కాబట్టి ఏదో ఒక్క దానం పరిపూర్ణంగా చేయండి. ఒక విద్యాదానం చేయండి. విద్యాదానం చేసి ఎవరైనా పిల్లవాడికి విద్య ఇవ్వండి. లేదు అన్నట్టయితే అన్నదానం చేయండి. అన్నదానం చేయటం అంటే అన్నదానం ఎలా చేయాలండి, మేము అంత పెట్టుబడి పెట్టలేము అంటారు. అంత పెట్టుబడి పెట్టలేకపోక్కర్లేదు. మీ ఇంటికి వచ్చి ఆకలితో ఉన్నాం అన్నట్టయితే ఆ అబ్బాయికి అన్నం పెట్టండి, పంపించండి. పంపిస్తే సరిపోతుంది. అమ్మ నాకు చదువుకోవటానికి పుస్తకాలు లేవు అంటే అతని పుస్తకాలు కొనివ్వండి చాలు. అదే శతకోటి దానాల ఫలితం అన్నమాట. అనంత కోటి దానాల ఫలితం అది. అటువంటి దానాలు చేయండి, మీరు సుఖక్షేమాలతో ఉండండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఏంటంటే జాతకరీత్యా కూడా మనకి గ్రహచారం బాగున్నప్పుడు గ్రహదానాలను ఉంటాయన్నమాట. అది ఇప్పుడు ఇది చెప్పేది ఇంకా ఇంపార్టెంట్ విషయం. ఇది కూడా దానం లెక్కలోకి వస్తుంది. ఈ దానం ఎప్పుడైతే ఏదైనా దానం లెక్కలోకి వచ్చింది ప్రతిదీ కూడా మంత్రంతో చేయాలి అని నేను అన్నాను కదా. అంటే సద్బ్రాహ్మణుడికి ఇవ్వాలి, మంత్రపూర్వకంగానే చేయాలి. అంటే నవగ్రహ దానాలు ఎందుకు చేస్తారన్నట్టయితే మన జాతకంలో రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతులు 9 గ్రహాలు కూడా లీడింగ్లో ఉంటాయి. మనం చేసుకున్న పూర్వ పాప పుణ్య ఫలితంగా మన కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అనుభవిస్తుంటాం. అయితే ఆ దుఃఖాలు మనం ఎన్ని దానాలు చేసినా పోదు, ఎన్ని పూజలు చేసినా పోదు. కానీ అందులో ఉపశమనం కలగటానికి గాను మనం గ్రహశాంతి చేసుకోవాలి. గ్రహశాంతి చేసుకోవాలంటే ముందర అధిష్టాన దేవత గ్రహానికి, తర్వాత ఆ యొక్క గ్రహానికి అనుకూలమైన వాళ్ళందరికీ కూడా పూజ చేసుకోండి, జపాలు చేసుకోండి. జప దశాంశం హోమం, హోమ దశాంశం తర్పణం, తర్పణ దశాంశం మార్జనం, మార్జన దశాంశం విప్ర భోజనము, తర్వాత దానము గ్రహదానము ఇవ్వాలి. ఇవ్వాలి అన్నట్టయితే ఈ రోజుల్లో అలా ఇవ్వకుండా చాలామంది మామూలుగా డైరెక్ట్ దానాలు ఇస్తున్నారు. పోనీలేండి, ఇదైనా కూడా మంచిదే, ఇబ్బంది ఏం లేదు. అయితే గ్రహదానం అన్నట్టయితే ఏం ఇవ్వాలి అన్నట్టయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అన్నది ఉంది. ధాన్యం అన్నది ఏంటంటే, ధాన్యం అన్న మాటకి అర్థం ఏంటంటే గట్టిగా గట్టిగా పొడిగా గల విత్తనం ధాన్యం అంటాం. ధాన్యం అంటే ఏంటి? గట్టిగా ఉంటుంది అంటే జీవం ఉంటుంది, పొడిగా ఉంటుంది అంటే తేమ ఉండదు, తేమ ఉండదు, డ్రైగా ఉంటుంది. అది విత్తనం. అది భూమిలో వేస్తే మళ్ళీ మొలకలో ఆ తడికి మళ్ళీ మొలకెత్తుతుంది అనమాట. దానిని ధాన్యం అంటారు. అటువంటి ధాన్యాన్ని దానం చేయాలి. ఈ ధాన్యాన్ని దానం చేయాలంటే ఇప్పుడు ధాన్యం ఆ విత్తనాలుగానే దానం చేయాలి. కానీ మనం మామూలుగా ఏంటంటే కొంతమంది అంటున్నారనమాట, ఇది మీరు గోధుమలు దానం ఇమ్మన్నారు సిద్ధాంతి గారు, గోధుమలు అక్కర్లేదండి, గోధుమ నూక ఇవ్వండి, లేదు గోధుమ పిండి ఇవ్వండి, లేదు అన్నట్టయితే ధాన్యం దానం ఇమ్మన్నారు, వరి నూక ఇవ్వండి, మాకు చాలు సరిపోతుంది. కందులు అక్కర్లేదు, కందిపప్పు ఇవ్వండి, పెసలు వద్దు పెసరపప్పు ఇవ్వండి, మినుగులు వద్దు మినగపప్పు ఇవ్వండి, తర్వాత ఉలవల అయ్యిందంటే గేదెలు తింటాయి, ఏదో గుప్పుడు ఇవ్వండి చాలు. నువ్వులు అక్కర్లేదండి మేము పట్టం. ఇవన్నీ ఎందుకండి? దానం అంటే దానం తీసుకోవాలి. దానికి మీరు ఎంత కష్టపడుతున్నారో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని కూడా అడిగి తీసుకోవాలి. అడిగి తీసుకుంటే వాళ్ళకి ఆశీర్వదించాలి, మంత్రపూర్వకంగానే ఆశీర్వదించాలి. అయితే చాలామంది మంత్రపూర్వకంగా ఆశీర్వదించడం ఇవన్నీ కాకుండా ఆవుకి పెట్టండి, గేదెకి పెట్టండి, ఇంకో జంతువుకి పెట్టండి, చీమలకి పంచదార వేయండి అంటున్నా. ఇవి వెయ్యొచ్చు, తప్పేం లేదు. దాన్ని ధర్మంలోకి వస్తుంది కానీ దానంలోకి రాదు. అది నేను ఇందాక చెప్పాను, దానానికి ధర్మానికి తేడా. ధర్మం ఇహలోక సుఖాన్ని ఇస్తుంది, దానం అన్నది పరలోక సుఖాన్ని, అనంత పుణ్యలోకాలకి మనల్ని తీసుకెళ్తుంది, అన్ని బాధల నుంచి కూడా ఉపశమనం చెందుతుంది. అందుకే ఏంటంటే ఎప్పుడు దానం చేయడానికి ప్రయత్నం చేయండి, కానీ ధర్మం చెయ్యండి.
ధర్మం చెయ్యాలి, ధర్మం ఆచరించాలి. మనం ధర్మం కాలానుగుణ్యంగా మారుతుంది. ధర్మం ఆచరిస్తూనే మనం దానం కూడా చెయ్యాలి. మనకి ఇది కావాలి, అది కావాలి, రెండు కావాలన్నమాట. అది చేస్తే మంచిది. అయితే ఇప్పుడు ఏ గ్రహానికి ఏ ధాన్యం దానం ఇవ్వాలో నేను చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. రవి గ్రహ మనకు అనుకూలంగా లేనప్పుడు గోధుమలు దానం ఇవ్వాలి. అంటే గోధుమ గింజలు, గోధుమలు దానం ఇవ్వాలి. అదే నాటు గోధుమ నూక. రెండవది, చంద్రుడు అనుకూలంగా ఉంటుంది లేకపోతే ధాన్యం, దాన్ని ఎవలని కూడా అంటారు. ధాన్యం దానం ఇవ్వాలి, అంతేగాని వరి నూక కాదు. అది మనకి అక్షతల్లోనే కూడా ఏంటంటే గింజ సరిగ్గా ఉందనే కదా ఏదో అక్షతలు చేయాలంటాము. మరి అటువంటిప్పుడు ఇంకెందుకు దానం పట్టడానికి బాధపడతారు? తర్వాత పెసలు, బుధుడికి పెసలు దానం ఇవ్వండి, పెసర గింజలు. తర్వాత గురుడు బాగోకపోతే శనగలు, తర్వాత కుజుడు బాగోకపోతే కందులు, తర్వాత ఏంటంటే అలసందలు కానీ బొబ్బలు కానీ శుక్రుడు బాగోకపోతే నువ్వులేమో శనికి, తర్వాత మినుగులేమో రాహుకి, ఉలవలేమో కేతుకి దానం ఇవ్వాలి. ఈ దానాలు ఇచ్చి మీరు వారి చేత ఆశీర్వాదం పొందినట్టయితే గ్రహబాధలు తొలగుతాయి గ్యారంటీగాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీకు పరలోకంలో కూడా మంచి స్థానం వస్తుంది, పుణ్యం వస్తుంది, ఇహలోకంలో సుఖాన్ని వస్తుంది. కాబట్టి మీరు అన్ని విధాలు కూడా గ్రహించి ఈ దానానికి ధర్మానికి మీరు డిఫరెన్స్ తెలుసుకోండి, మీరు ఉంటారని నేను ఆశిస్తున్నాను. ధర్మం చేసేవారికి మంత్రాలు ఏమీ అక్కర్లేదు, మంత్రపూర్వకంగా ధర్మం చేయక్కర్లేదు. దానం చేసేవారు మటుకు మంత్రపూర్వకంగానే దానం చేయాలి. దానానికి నియమనిష్టలు ఉన్నాయి, నియమం ఉంది. ఉదయం నుంచి సాయంకాలం వరకు చేయాలి. అదేవిధంగా సద్బ్రాహ్మణుడికే దానం చేయాలి. ధర్మం మట్టుకు ఎవరికైనా చేయవచ్చు, అష్టాది వర్ణం వారికి చేయవచ్చు, ఎవరు ఏమీ ఇబ్బంది లేదు. ధర్మం అన్నది ఆవుకి పెట్టవచ్చు, గేదెకి పెట్టవచ్చు, అందరికీ పెట్టవచ్చు. కానీ దానం అన్నది మటుకు బ్రాహ్మణుడికే దానం చేయాలి. నేను ఎలా చెప్పినా బ్రాహ్మణ పక్షపాతి అని మీరు నన్ను మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముద్ర వేయకండి. నేను ధర్మం ప్రకారం చెప్తున్నాను, దానం గురి ఈ విధంగా ఉంటుందని శాస్త్ర ప్రకారం చెప్తున్నాను. నన్ను ఏమైనా తప్పులుంటే క్షమించండి. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.